Praise the Lord. సర్వకృపానిధియు మన రక్షకుడునైన యేసు క్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఫిబ్రవరి ఇరవై ఆరు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా నా హృదయపూర్వకమైన శుభములు. దేవుని నిత్య కృప, ఆయన సన్నిధి నిరంతరము మీకును మీ కుటుంబములకును సదా తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రతి దినము మనము దేవుని వాక్యాన్ని వింటూ ఆయన జీవము గల మాటల చేత బలపరచబడుతూ ఈ ఆత్మీయ యాత్రలో ప్రయాణించడానికి ప్రభువు మనకిచ్చిన ఈ ధన్యతను బట్టి దేవునికి మనమెంతగానో రుణస్థులమై ఉన్నాం. ఆయన కృప నిత్యము మనకు తోడుగా ఉంది గనుకనే ఇంకనూ మనము సజీవులమై ఆయన మాటలు వింటూ ముందుకు సాగడానికి ప్రభు కనికరము చూపుతున్నాడు. ఈ దినము కూడా ప్రార్థనాపూర్వకంగా దేవుని వాక్యాన్ని విందాం. రండి, వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై రెండవ కీర్తన పదవ చరణం. నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు. ప్రార్థన. ఆశ్చర్యకరుడా మా పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహాకృప కనికరాన్ని బట్టి ఈ దినమున చదవబడిన లేఖనము ద్వారా మాతో మాట్లాడండి. వాక్యమింటున్న నీ బిడ్డలను మీరు దర్శించండి. వారికున్న ప్రతి విధమైన సమస్యల నుండి విడుదల కలిగించండి. కుటుంబాలలో నెమ్మది అనుగ్రహించండి. కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. ఎంతోమంది బిడ్డలు బలహీనులుగా, అనారోగ్యతగా, పరిస్థితులను బట్టి కృంగిన వారిగా ఉన్నారు. అట్టి వారిని లేవనెత్తండి, బలపరచండి. నీ కృప వారికి తోడుగా ఉంచండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము నుండి మూడు దినములు మన కువైట్ దేశములో మన ముఖ్య సంఘమైనటువంటి హవాలీనందు సువార్త సభలు ఏర్పరచబడ్డం జరిగింది. గనుక అవకాశమున్నవారు తప్పనిసరిగా పాలు పొందండి. లేనివారు లైవ్ ద్వారా వాక్యాన్ని వింటూ ప్రభువులో బలపడాలని ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. అలాగునే ఈ యొక్క రక్షణ సువార్త సభల ద్వారా ఒక్క పాపి అయినా రక్షింపబడేటట్లుగా మీ ప్రార్థన యందు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. Praise the Lord.
దేవుని యొక్క లేఖనములో కీర్తన గ్రంథం నలభై రెండవ కీర్తన పదవ చరణాన్ని చదువుకున్నాం. దా కీర్తనాకారుడు మాట్లాడుతూ, నీ దేవుడు ఏమాయనని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు, వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు అన్నాడు. కోరాహు కుమారులు ఈ కీర్తన వ్రాసినట్లుగా మనం ప్రారంభ సమయంలో తెలుసుకున్నాం. అయితే వారికున్న శత్రువులు నీ దేవుడేమయ్యాడు, నీ దేవుడు ఏడి అని దినమెల్లా అడుగుతున్నారు అని ఇది రెండవసారి ఈ మాట ఈ కీర్తనలో వారు పలికారు. ఇదే కీర్తన మూడవ చరణములో కూడా నీ దేవుడు ఏమాయనని నిత్యము వారు నన్ను అడుగుచున్నారు అని వారు చెప్పిన మాట మనము విన్నాం. ఇప్పుడు రెండవసారి కూడా నీ దేవుడు ఏమాయనని వారు అడుగుతున్నారు అని వారు మాట్లాడుతున్న మాటలను బట్టి ఆశ్చర్యమే. ఈ మాటలు మాట్లాడుతున్నది ఎవరు అంటే వారి శత్రువులు అని కీర్తనాకారుడు చెప్పాడు. అంటే కీర్తనాకారుడు చెప్పిన మాటలను బట్టి వారి శత్రువులు వీళ్ళ దేవుడు వీళ్ళకే కార్యము చేస్తాడని, లేక వీళ్ళ దేవుడు వీళ్ళను వదిలేశాడని, వీళ్ళ దేవుడు ఏడి అని చెప్పి పదే పదే వారు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటున్నారు. వారు శత్రువులే గాని వారు దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ వీళ్ళ దేవుడేమయ్యాడు, మీ దేవుడేమయ్యాడు, నీకు సహాయమేది అని చెప్పి వారు పదే పదే అడగడం ఆశ్చర్యమే. ఎందుకు అంటే దేవుని శక్తిని ఎరిగినటువంటి వారు, లేక దేవుని ప్రభావాన్ని ఎరిగిన వారు దేవుని గురించి మాట్లాడడం అనేది మనము చూస్తాం. కానీ దేవుని ప్రభావం తెలియని వారు, దేవుని గురించి ఎరగని వారు కూడా వారి యొక్క కీర్తనాకారుల ప్రవర్తనను బట్టి మీ దేవుడేమాయను అని అడగడం అనేది ఆశ్చర్యం. అంటే కీర్తనాకారులు వారి దేవుణ్ణి గూర్చిన ఆసక్తి విషయములో ఎంతగా శ్రేష్టమైన వారుగా ఉన్నారో మనకు అర్థమవుతుంది. వీళ్ళ పక్షాన దేవుడు ఖచ్చితముగా కార్యము చేస్తాడని, వీళ్లను తప్పనిసరిగా వీళ్ళ దేవుడు రక్షిస్తాడని, వీళ్ళ దేవుడు వీళ్ళ జీవితాల్లో అద్భుతాలు చేస్తాడని వాళ్ళు చూస్తూ ఉన్నారు. దానియేలుని సింహపు బోనులో వేసినప్పుడు రాజు ఆ రాత్రంతా కూడా నిద్ర పట్టక ఉదయకాలం వేళే ఆ గుహ దగ్గరకొచ్చి నీ దేవుడు నిన్ను రక్షించెనా అని అడిగాడు. అంటే రాజునకు దానియేలు దేవుని మీద నమ్మకముంది. దానియేలు యొక్క నీతిమత్వమైన జీవితాన్ని బట్టి దానియేలుని తప్పనిసరిగా వాళ్ళ దేవుడు రక్షిస్తాడు అని నమ్మి నీ దేవుడు నిన్ను రక్షించాడా అని దానియేలుని ప్రశ్నేశారు. దానియేలు చక్కని సమాధానాన్ని రాజునకు చెప్పాడు. ప్రియులారా, మన జీవితములో మన దేవునిని గూర్చి మన శత్రువులు అడుగుతున్నారు అంటే మన దేవుని గూర్చిన ఆలోచన, వారికి ఉంది అని, అంతేకాకుండా వారు ఖచ్చితముగా దేవుని కార్యాలు చూడ్డానికి ఇష్టపడుతూ ఉన్నారు. వారి దూషణల చేత నా ఎముకలు ఇరుస్తున్నారు అన్నాడు. అంటే వారి యొక్క నిందలు, వారి యొక్క దూషణ కోరహు కుమారులను ఎంతగానో గాయపరుస్తున్నాయి. కొన్ని పర్యాయాలు మన శత్రువులు మనల్ని దూషించే విధానం, లేక మన శత్రువులు మనల్ని నిందించే విధానం, మన శత్రువులు మనల్ని గాయపరిచే విధానాన్ని బట్టి చాలా నొప్పి, చాలా బాధ, చాలా వేదన అనేది కలుగుతుంటుంది. అయితే దేవుని పిల్లలుగా మనం ఇవన్నీ కూడా ఓర్చుకొని నిలబడినప్పుడు దేవుడే తగిన సమయమందు కార్యాన్ని చేస్తాడు. తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. ఎవరైతే మనల్ని దూషించారో, ఎవరైతే మనల్ని నిందల పాలు చేశారో, ఎవరైతే మనల్ని గాయపరిచారో వారే ఒక రోజున సిగ్గుపడేటట్లుగా దేవుడు వారిని చేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితములో ఒకవేళ నువ్వు మేలు చేసినా నీకు కీడు చేసేవారు ఉండి ఉండవచ్చు. ఒకవేళ నీ జీవితములో ఒకవేళ అందరికీ ఉపయోగపడినా నీకెవరూ ఉపయోగపడకపోవచ్చు. ఒకవేళ నీవు కావాలని ఏది చేయకపోయినా నిన్ను అందరూ కూడా నిందించవచ్చు. ఎన్నో పర్యాయాలు మన ఆత్మీయ జీవితములో ఉట్టికేనే మనము నిందలు అనుభవిస్తాం, దూషణ పాలవుతాం, విమర్శించబడతాం. మనము చెయ్యని తప్పులకు కూడా కొన్ని పర్యాయాలు తప్పు చేసిన వారి వలె మనము నిందించబడతాం. అయితే దేవుడు మన పక్షాన ఉన్నాడు గనుక మనల్ని ఎన్నడూ కూడా చెయ్య విడువడు అన్న సంగతి మరచిపోవద్దు. ఆయన నమ్మదగిన దేవుడు. తన పిల్లల విషయంలో వారిని ఆయన సిగ్గుపరచడు. ఆయన మన పక్షాన ఉండగా మనకు శత్రు ఎవడు అని అపోస్తులుడైన పౌలు రోమా సంఘానికి చక్కని మాట రాశాడు. క్రీస్తు యేసునందున్న వాడికి ఏ శిక్షావిధియు లేదు అని. దేవుని పిల్లలుగా ఎన్ని కష్టాలొచ్చినా, శ్రమలొచ్చినా, నిందలొచ్చినా ప్రభువుని విడవకుండా ప్రభువులో మనం బ్రతకగలిగితే ఒక రోజున మనల్ని సిగ్గుపరచాలి అనుకున్నవారు వారే సిగ్గుపడతారు. మనల్ని బాధ పెట్టాలి అనుకున్నవారు వారే బాధను అనుభవిస్తారు. మన జీవితములో ఏది మనకు కీడు చేయాలి అని వాళ్ళు తలంచారో అదే కీడు వారికి జరిగి వారు అవమానం పాలవుతారు. మనము నమ్మిన దేవుడు మన కొరకు తన ప్రాణాన్నే అర్పించాడు. మనము ప్రేమించామని కాదు, ఆయనే మనలను ప్రేమించి మన కొరకు తన రక్తాన్ని చిందించి మన కొరకు తన ప్రాణాన్ని అర్పించిన ప్రభు మనలను విడిచిపెడతాడా? మనల్ని నిందలకు అప్పగిస్తాడా? లేక శత్రువుల చేతికి మనల్ని అప్పగిస్తాడా? కాదు గదా. అయితే కొన్ని పర్యాయాలు మనము త్రప్పిపోయినప్పుడు త్రోవలో సరిగ్గా తిరిగి నడవడానికి కొన్నిసార్లు శత్రువుల చేతికి ప్రభువే మనల్ని అప్పగిస్తాడు. ఇస్రాయేలీలు కనాను దేశానికి వచ్చిన తరువాత ఎన్నో పర్యాయాలు వాళ్ళు తొలగిపోయారు. దేవునికి కోపాన్ని రప్పించే పనులు చేశారు. దేవునికి ఆయాసాన్ని కలిగించారు. ఆ పరిస్థితులలో దేవుడు వారికి బుద్ధి కలగడానికి గాను ఆయన శత్రువులకు వారిని అప్పగించాడు. ఈ రోజున ఒకవేళ నిందలకు మనల్ని ప్రభు అప్పగించిన, శత్రువులకు ప్రభు మనల్ని అప్పగించిన దానికి కారణం ఏమిటి అనంటే తిరిగి మనము సరిచేయబడాలని, తిరిగి ప్రభువులో నెమ్మది కలిగి ఉండాలని, మనము ఆత్మీయముగా బలపడాలి అన్న ఉద్దేశమే తప్ప మనల్ని అవమానపరచాలను లేక నిందల పాలు చేయాలను ప్రభువు కోరుకోడు. దేవుని బిడ్డలుగా నీ జీవితంలో ఒకవేళ అవమానాలు భరిస్తున్నావా, నిందలు భరిస్తున్నావా, ఎదటవారు ఏవేవో గాయపరిచే మాటలంటున్నారని బాధపడుతున్నావా? బాధపడవద్దు. దేవుని బిడ్డలుగా ప్రతి విషయములో దేవునికి నిన్ను నీవు అప్పగించుకో. ప్రభువు నీ జీవితములో అద్భుతమైన కార్యాలను చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఎన్నడూ కూడా చెయ్యి విడిచేవాడు కాడు. ప్రియులారా, అనేకసార్లు ప్రభువు మనలను చెయ్యి విడిచినట్లు కనబడతాడు, కానీ ఆయన వెనకే ఉండి మనల్ని చూస్తూ ఉంటాడు. మనల్ని బలపరచడానికి సిద్ధపడుతూ ఉంటాడు. మనం ఎక్కడా తప్పిపోతాము అని చెప్పి తొలగిపోకోకుండా ఉండేటట్లుగా ఆధ్యాత్మికమైనటువంటి మార్గములో మనల్ని నడిపించడానికి మన వెనుక ముందు ప్రక్క ఆవరించి మన చుట్టూ ఉంటాడు ఆయన. ఎన్నడూ కూడా ప్రభువు నన్ను విడిచాడు అనుకోవద్దు. ప్రభువు నిన్ను విడిచేవాడు కాడు. విడువను ఎడబాయనని వాగ్దానము చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు. కనుక నీ దేవుడు ఏమాయను అంటే నిన్ను ఆయన చూస్తూ ఉన్నాడు, నీతో ఉన్నాడు. నీ సన్నిధి, ఆయన సన్నిధి నిత్యము నీకు తోడుగా ఉంటుంది. దేవుని కృప, ఆయన కాపుదల మనకు నిత్యము తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వకృపానిధివైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ మహా ఉచితమైన కృపా బాహుళ్యాన్ని బట్టి మమ్ములను ప్రేమించి మాతో మాట్లాడిన ప్రతి మాట కొరకు వందనాలు. ఈ దినము వాక్యము ద్వారా మమ్ములను బలపరచండి, కుటుంబాలను కట్టండి, వాక్యమిన్న ప్రతి బిడ్డను దీవించండి, నశించు ప్రతి ఆత్మ రక్షింపబడినట్లుగా మీ కార్యాలు బిడ్డల పక్షాన నూతనపరుచుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకి తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.